ప్రకృతి ఒడిలో ఊయలలోగుతూ అడవితో పెనవేసుకుని సాగుతున్న వారి బతుకుల్లో వెలుగులు మాత్రం కరువయ్యాయి. కనీసం సరైన వైద్యం అందక ఆ గిరిజన బతుకులు తెల్లారిపోతున్నాయి. తరాలు మారినా వారి తలరాతలు మారడం లేదు. ఏడు దశాబ్దాలు గడిచినా ఇంకా ఏజెన్సీలో పురిటి కష్టాలు వీడ్డం లేదు.
పురిటి నొప్పులు ఆగవు, దారేమో కనిపించదు, అంబులెన్స్ రాదు, వెహికల్స్ వెళ్లలేవు, సౌకర్యాలు లేక గర్భిణీల నరక యాతన. ఆ తల్లుల పురిటి నొప్పుల బాధను చూసి అడవి నిశ్శబ్దంగా రోధించింది. అభివృద్ధి చెందుతున్న సమాజానికి మహిళలు పెడుతున్న అరుపులు వినిపించట్లేదా అని హీనంగా వెక్కిరిస్తోంది. ఆ గర్భిణీలు పడుతున్న యాతన చూడలేక తన పచ్చని ఒడిలోనే పండంటి బిడ్డకు ప్రసవం పోస్తోంది. ప్రపంచం విప్లవాత్మకంగా దూసుకుపోతోంటే అడవుల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్లో మాత్రం ఇంకా అవే కష్టాలు, ఆగని కన్నీళ్లే కనిపిస్తున్నాయి. చందమామపై అడుగుపెట్టి దేశం మురిసిపోతోంటే ఈ జిల్లాలో మాత్రం ఇంకా వైద్యం కోసం వాగులు దాటక తప్పటం లేదు. ఆస్పత్రి చేరే దారి లేక, అంబులెన్స్ వచ్చే మార్గం కనిపించక పురిటి నొప్పులతో ఆదివాసీ అడవి తల్లులు అరిగోస పడుతూనే ఉన్నారు. ఇప్పటికీ సరైన దారి లేక అంబులెన్స్లు మైలు దూరంలోనే నిలిచిపోతున్నాయి. గుండెని సైతం మార్చేంతగా అభివృద్ధి చెందిన వైద్య సదుపాయాలు ఆ తల్లికి పురుడు పోసేందుకు కిలోమీటర్ల ఆవలే ఆగిపోతున్నాయి. గిరిజన మహిళల ప్రసవ వేదనకు మరోసారి సాక్ష్యంగా నిలిచింది పచ్చని అడవి. గత ఏడాది కురిసిన వర్షాలకి ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం బావోజీపేట్ గ్రామానికి వెళ్లే రహదారి పూర్తిగా కోతకి గురైంది. ఇటీవల కురిసిన వర్షానికి ద్విచక్ర వాహనాలు కూడా వెళ్లలేని పరిస్థితి. దీంతో వనిత అనే గిరిజన గర్భిణీని ఆస్పత్రికి తరలించేందుకు నానా అవస్థలు పడాల్సొచ్చింది. ఎడ్ల బండిపైనే ఆస్పత్రికి తీసుకెళ్లారు. గతుకుల రోడ్డుపై గంటన్నర ప్రయాణం చేసిన తరువాత ఇచ్చోడ ప్రభుత్వాస్పత్రికి తరలించారు. ఇది ఒక్క వనిత కష్టమే కాదు, ఆదిలాబాద్లోని మూడొందలకు పైగా ఆదివాసీ మారుమూల గ్రామాల్లోని గర్భిణీల పరిస్థితి ఇదే.
కావడితోటి తెస్తున్నారు, మంచాలతోటి తెస్తున్నారు. అక్కడ నుంచి తేంగా నడమలనే చ చనిపోతున్నారు. బిడ్డ చనిపోతున్నది, తల్లి చనిపోతున్నది. ఏం కారణం సార్? ఎంతవరకు మాకు ఎందుకు మాకు ఇట్లా చేస్తున్నారు ఆదివాసులకు? అదే ఇప్పుడు రోడ్డు ఉంటే, అక్కడ బ్రిడ్జ్ ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి తెస్తే ఇక్కడ గవర్నమెంట్ ఉన్నది, అక్కడ మాకు ట్రీట్మెంట్ జరుగుతుంది. అందుకని మేము గవర్నమెంట్ని ఏం కోరుతున్నామనంటే ముందుగలనే వర్షాకాలం సురైంది కాబట్టి ఇప్పుడు మా ఏజెన్సీ ప్రాంతాలల్లో పోయి అక్కడ ఎక్కడ బ్రిడ్జు లేదు, ఎక్కడ వాగున్నది, అక్కడ మీరు ఎంక్వైరీ చేసి అక్కడ ఏం చేస్తారో ఏమో మాకు తెలియదు. కానీ అక్కడ అంబులెన్స్ పోయేటట్టు చెయ్యాలా, మా బాలెంతల్ని కాపాడాలా, మా ఆడబిడ్డల్ని చనిపోతున్నారు కాబట్టి మా ఆడబిడ్డల్ని మీరు కాపాడాలా.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇరవై ఏడు మండలాల్లో ఉన్న ఐదు వందల నలభై ఏజెన్సీ గ్రామాల్లో మూడు వందల ఇరవై గ్రామాలకు ఇప్పటికీ దారి లేదు. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఆదిలాబాద్ ఏజెన్సీ గ్రామస్తుల కష్టాలు వర్ణనాతీతం. ఇటు నుండి అటు రావాలన్నా, అటు నుండి ఇటు వెళ్లాలన్నా వారు పడే కష్టాలు అన్నీ ఇన్నీ కావు. ప్రాణాపాయం వస్తే బతుకుపై ఆశలు వదులుకోవాల్సిందే. ఇక కొండా కోణంలో ఉండే మహిళలకి కడుపులో బిడ్డ పడినప్పటి నుంచి ప్రసవమయ్యే వరకు దినదిన గండమే. ఎప్పుడే ఇబ్బందొచ్చినా వైద్యం కోసం సాహసం చేయక తప్పని స్థితి. డోలీ కట్టి కిలోమీటర్ల మేర మోసుకెళితే గాని ఆస్పత్రికి చేరుకోలేని దయనీయ స్థితి.
ఇక్కడ ఒక పద్నాలుగు గ్రామాలకు ఇబ్బందిగా ఉన్నది. రాకపోకలకు మొత్తం తోవంత దింగన అయిపోయింది. మరి మాకు మొన్న హాస్పిటల్ పోదాం అనుకుంటే సిరికొండ దగ్గర ఉన్నది కాబట్టి హాస్పిటల్ పోదామంటే ఒక గంట సేపట్లనే ఒక పిల్ల మొత్తం చల్ల పడిపోయింది. ఒక గసుంటి పసిపాప తీసుకపోదామంటే ఇందిరా వెళ్ళి పోయేదాకంటే కట్టె తడిచిపోయింది. మొన్ననే మొన్నటికి మొన్ననే అయిన పని. మరి దసనపూర్ ఇందిరా వెళ్ళి పోదామంటే దసనపూర్ బ్రిడ్జ్ అయిపోయింది. అక్కడ నుంచి మలగూడ మీదకి వెళ్ళి పోతులకంటే అక్కడ బురద ఉన్నది, ఇంత మంటి ఆటో పోతే ఆటో మొత్తం కూర్చున్నది.
వసతుల లేమి అమ్మకు శాపంగా మారుతోంది. సౌకర్యాలు లేక గర్భిణీలకు ప్రసవం అంటే పునర్జన్మగా మారింది. గత రెండేళ్లలో నలభై ఎనిమిది కేసులు నమోదవగా అందులో ముప్పై మంది నవజాత శిశువులు పుట్టగానే మృత్యువాత పడ్డారు. నలుగురు తల్లులు మార్గమధ్యలోనే ప్రాణాలొదిలారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటికీ దాదాపు మూడు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు గర్భిణీ స్త్రీ స్త్రీలు ఒక యాభై అరవై మంది వరకు వల్ల మరణించడం జరిగింది. మొన్ననే మనకు ఎన్నికల సందర్భంగా ఎంపీ ఎన్నికల్లో బావుజుపేట గ్రామానికి సంబంధించినటువంటి ఆదివాసీలందరూ కూడా ఎన్నికలను బహిష్కరించడం జరిగింది. ఎందుకంటే మా ఊళ్ళో సౌకర్యాలు లేని మూలంగా, మా ఊరుకు రోడ్డు లేని మూలంగా మేము ఎన్నికలను బహిష్కరిస్తున్నామని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఆదివాసీలందరూ కూడా మూకుముడిగా ఎన్నికలను బహిష్కరించడం జరిగింది. ప్రసవ సమయంలో అయితే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇవాళ ఎడ్ల కసరాల మీద పట్టుకొని వాళ్ళని తీసుకొచ్చి పిఎస్లకు తరలించిన పరిస్థితి మనకు కనబడుతున్నది.
ప్రస్తుతం వర్షాలు కురుస్తుండటంతో ఎప్పుడు ఏ వాగు ఉప్పొంగుతుందో, ఏ వరద ముంచెత్తుతుందో అని ఆదివాసీలు వణికిపోతున్నారు. వాగు నరకాన్ని దాటి సమయానికి ఆస్పత్రికి చేరితే తల్లి బిడ్డ ప్రాణాలతో బయటపడ్డట్టు, లేదంటే నడి రోడ్డుపైనే నిండు నూరేళ్లు నిండినట్టే. ఇన్ని ఘటనలు చోటు చేసుకుంటున్నా ఇక్కడి ప్రజాప్రతినిధులు మాత్రం స్పందించరు. ఉమ్మడి ఆదిలాబాద్ ఏజెన్సీలో ఇంకెప్పుడు మాతృమూర్తులకు గర్భశోకం తీరుతుందో, వాగు కష్టాలు దాటే ప్రసవ వేదన ఎన్నడాగుతుందో, రహదారి కష్టాలు తీరి అంబులెన్స్లు గ్రామాలకు చేరి పురిటి కష్టాలు ఎన్నడు గట్టెక్కుతాయో.
అటు ఏపీలో కూడా ఇదే పరిస్థితి. ఆరోగ్యం బాగోలేకపోతే ఇంకా డోలీ మోతలే శరణ్యం అని గిరిపుత్రులు వాపోతున్నారు. తాజాగా మన్యం జిల్లా పాచిపెంట మండలం బంధువలసలో వృద్ధురాలు చెల్లెమ్మకి ఆరోగ్యం బాలేకపోతే డోలీపైనే ఆస్పత్రికి తీసుకెళ్లారు. సాయంగా పది మంది గ్రామస్తులు బయలుదేరారు. గుంతలు, బురద ఉన్న చోటల్లా ఆపుతూ తీసుకెళ్లారు. వర్షాకాలంలో ఆరోగ్య సమస్యలు ఏమొచ్చినా మాకు డోలీ మోతలే దిక్కు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాలకుల నిర్లక్ష్యం, అధికారుల అలసత్వం కారణంగా ఏళ్లుగా అడవి బిడ్డలు సతమతమవుతున్నారు. ఆస్పత్రికి వెళ్లడానికి అరిగోస పడుతున్నారు.